ఇలా చేస్తే మీరు కంపల్సరీ ఎంటైర్ ఈవెంట్ ఫ్రీగా చూడొచ్చు. మనకి చాలా మంది యూట్యూబ్ లోనే చూడాలి అనుకునే వాళ్ళకి 22nd January 2024 దాకా వెయిట్ చేయకండి. మీరు Etv win application ని ఇంకా ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో Etv win application ని డౌన్లోడ్ చేసుకోండి. Etv win application లో మనకి ఎంటైర్ ఈవెంట్ ఫ్రీగా పెట్టారండి. ఎస్ అండి, రీసెంట్ గా Sankranthi special event Alluda Majaka event ని చాలా మంది చూడాలి అనుకుంటున్నారు. బట్ Etv సబ్స్క్రిప్షన్ తీసుకుంటేనే చూడాలా అంటే లేదండి. Alluda Majaka event కి ప్రీమియం యాక్సెస్ తీసేసి Etv win application లో ఫ్రీగా పెట్టారు మనకి entire full event without any cuts. So 22nd January 2024 afternoon YouTube లో వచ్చేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. Etv win application ని డౌన్లోడ్ చేసుకోండి. సెర్చ్ బాక్స్ లో మీరు Alluda Majaka అని టైప్ చేస్తే ఎంటైర్ ఈవెంట్ వస్తుంది. లేకపోయినా మీకు Etv win application లో షోస్ అనే కేటగిరీలో మనకి ఈవెంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఈవెంట్స్ లో ఫస్ట్ ఈవెంట్ మనకి Sudheer గారి ఈవెంట్ Alluda Majaka event ఉంటుంది. సెకండ్ ఈవెంట్ రీసెంట్ గా Rashmi పెళ్లి పార్టీ, ఇలా ప్రతి ఒక్క ఫెస్టివల్ ఈవెంట్స్ దాంట్లో అవైలబుల్ గా ఉంటాయి. సో ఈవెంట్ కేటగిరీస్ లో ఉన్న Alluda Majaka event ఫ్రీగా పెట్టారు, ప్రీమియం యాక్సెస్ తీసేశారు. ఎవరైతే పే చేస్తేనే చూడాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అది అవసరం లేదు ప్రజెంట్ ఈ ఈవెంట్ కి మాత్రం. సో Alluda Majaka event కి ఫ్రీ యాక్సెస్ ఉంది కాబట్టి యూట్యూబ్ దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ ఈ గ్యాప్ లో మీ ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా ప్లే స్టోర్ లోకి వెళ్ళి Etv win application ని డౌన్లోడ్ చేసుకొని Alluda Majaka ఎంటైర్ ఈవెంట్ ని ఫ్రీగా చూడొచ్చు. యాడ్స్ డిస్ప్లే అయితే, బట్ యాడ్స్ మనకి యూట్యూబ్ లో కూడా డిస్ప్లే అయితే, సో దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏముండదు. సో హ్యాపీగా చూడండి, don't miss guys. And official గా యూట్యూబ్ లో మాత్రం మనకి 22nd January 2024 afternoon మనకి ఎంటైర్ ఈవెంట్ అయితే యూట్యూబ్ లోకి తీసుకొస్తారు. ఈ గ్యాప్ లో Etv win application లో ఫ్రీగా చూసేయండి, don't miss, compulsory మీరు ఎంజాయ్ చేస్తారు. Sudheer గారి dance performance entire event last లో మనకి 2 గంటల 1 నిమిషంలో టెలికాస్ట్ అయింది, అది కూడా కంపల్సరీ చూడండి. Thank you so much for your support. Please like button, comments.